Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఇదిగో నేను నీకు తోడయిండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుదును. ఆదికాండం 28:15. నిజంగా ఈ మాట మనతోటే మాట్లాడుతున్నాడు దేవుడు. ఎవరైతే దీన్ని వింటూ ఉన్నారో వాళ్ళందరితో దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు వెళ్ళే ప్రతి స్థలములో నిన్ను కాపాడుతాను అంటున్నాడు. ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్నా, ఎటువంటి బంధకాల గుండా వెళ్తున్నా, ఎటువంటి స్థితిగతుల్లో మీరున్నా సరే దేవాది దేవుడు చెప్తున్నమాట, నేను నీకు తోడుగా ఉన్నాను, నేను నిన్ను విడిపిస్తాను, నేను నిన్ను నడిపిస్తాను, నీకు ఏ సమస్య వచ్చినా కూడా దాంట్లోంచి నిన్ను కాపాడుతాను, ప్రతి స్థలంలో నిన్ను కాపాడుతాను అంటున్నాడు. మరి ఇంక భయం ఎందుకు? దేవుడే మనకి వాగ్దానం చేసి మాట ఇచ్చినప్పుడు భయం ఎందుకు? దేవుడు చెప్పాడంటే చేస్తాడు ఖచ్చితంగా. హల్లెలూయా, స్తోత్రం దేవా సర్వోన్నతుడా. ఈ వాగ్దానం ప్రతి వారి జీవితంలో గుర్తించుకున్నట్లు, నీ కాపుదల గుర్తించినట్లు ప్రతి వారికి సహాయం చేయమని, స్వతంత్రించుకున్నట్లు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్.